తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Bangladesh లో విమాన ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా breaking news లో సమాచారం అందుతోంది. స్కూల్ భవనంపై విమానం కుప్పకూలిపోయింది, నియంత్రణ కోల్పోయింది శిక్షణ విమానం. బంగ్లాదేశ్ లోని నార్త్ ఢాకాలో ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాదంలో ఓ విద్యార్థి మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలైనట్లు కూడా మనకి సమాచారం అందుతోంది. ప్రమాదం జరిగిన సమయంలో స్కూల్లో వందలాది మంది విద్యార్థులు ఉన్నట్లుగా కూడా మనకైతే సమాచారం అందుతోంది. బంగ్లాదేశ్ లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. ఎయిర్ ఫోర్స్ శిక్షణ విమానం ఓ పాఠశాలపై కుప్పకూలిన ఘటనతో స్థానికంగా భయాందోళనకర దృశ్యాలు కనిపించాయి. కొద్దిసేపటి క్రితమే బంగ్లాదేశ్లోని నార్త్ ఢాకాలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. Milestone school and college campus పై బంగ్లాదేశ్ వైమానిక దళానికి చెందిన ఓ శిక్షణ విమానం పైలట్ నియంత్రణ కోల్పోవడంతో కుప్పకూలిపోయినట్లుగా పోలీసు ఉన్నతాధికారులు వెల్లడించారు. అయితే ప్రమాదం జరిగిన సమయంలో స్కూల్లో విద్యార్థులున్నారు. బంగ్లాదేశ్ ఆర్మీ అనుబంధ కార్యాలయం పబ్లిక్ రిలేషన్స్ ఆఫీస్ కూలిన air craft F seven B G I వైమానిక దళానికి చెందిందని కూడా ధృవీకరించడం జరిగింది. ఈ దుర్ఘటనలో ఓ విద్యార్థి మరణించగా మరో నలుగురికి తీవ్ర గాయాలైనట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. ఆ విజువల్స్ అన్ని కూడా మీరు సుమన్ టీవీ స్క్రీన్ మీద అయితే మీరు చూస్తున్నారు. విమానం ఏ విధంగా కుప్పకూలింది, అక్కడ అందరూ కూడా పరిగెడుతున్న విజువల్స్ కూడా మనకి క్లియర్ గా కనిపిస్తున్నాయి. విమానాలు గాల్లో ఎగరాలి, ఎయిర్పోర్టుల్లో దిగాలి. ఇప్పుడు రివర్స్ అవుతున్నాయి. గాల్లోకి ఎగిరిన విమానాలు కాలేజ్ బిల్డింగ్స్ లోకి ఒకసారిగా దూసుకొస్తున్నాయి. మొన్నటికి మొన్న అహ్మదాబాద్ లో ఎయిర్ విమాన ప్రమాదం తరహాలోనే ఇప్పుడు సేమ్ టు సేమ్ బంగ్లాదేశ్ లోనూ జరిగింది. జెట్ విమానం కాలేజ్ బిల్డింగ్ లోకి దూసుకొచ్చి అక్కడ ఒక్కసారిగా పేలిపోయింది. ఈ ఘటనలో పలువురు చనిపోవడంతో పాటు చాలా మంది గాయపడినట్లుగా ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని బట్టి మనకు తెలుస్తోంది. ఈ ఘటన సంబంధించి ఇంకా పూర్తి వివరాలైతే మనకి తెలియాల్సింది. బంగ్లాదేశ్ రాజధాని ఢాకా సిటీ నార్త్ ఏరియాలో mile stone school and college ఉంది. ఇది చాలా పెద్ద క్యాంపస్ అని కూడా తెలుస్తోంది. ఇక్కడ వందల మంది స్టూడెంట్స్ చదువు చదువుకుంటూ ఉంటారు. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఒకటవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో బంగ్లాదేశ్ ఎయిర్ ఫోర్స్ కు చెందిన పైలట్ శిక్షణ విమానం jet F seven B J I college campus లో ఒక్కసారిగా దూసుకొచ్చింది. పదంతస్తుల కాలేజ్ బిల్డింగ్ మూడో అంతస్తును ఢీకొట్టి కూలిపోయింది. ఆ వెంటనే పెద్ద ఎత్తున శబ్దాలు వచ్చి పేలిపోయింది. ఈ ఘటనలో స్పాట్లోనే ఒకరు చనిపోయినట్లుగా కాలేజ్ సిబ్బంది ప్రకటించింది. చాలా మంది గాయపడ్డారని వాళ్ళని ఆసుపత్రులకు తరలించినట్లుగా కూడా వెల్లడించారు అధికారులు కూడా. ఎస్, ఒక్కసారిగా మనం అక్కడ విజువల్లో కూడా చూడొచ్చు. బీతావత బీతావహ వాతావరణం అయితే అక్కడ చోటు చేసుకుంది. అంతా కూడా అక్కడ హడావిడి కనిపిస్తోంది. పొగ మొత్తం కూడా కమ్మేసిన పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. ఆ ఈ ప్రమాదంలో ఒక విద్యార్థి గాయపడగా పలువురికి గాయాలన్నట్లుగా కూడా తెలుస్తోంది. వాళ్ళందరినీ కూడా అత్యవసర చికిత్స కోసం అయితే హాస్పిటల్స్ కి తరలిస్తున్నామని కూడా ఆ ఆ స్కూల్, ఆ కాలేజ్ క్యాంపస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యాజమాన్యం అయితే ప్రకటించడం జరిగింది. ఢాకాలోని హజ్రత్ షాజలాల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఈ జెట్ విమానం మధ్యాహ్నం ఒంటి గంట ఆరు నిమిషాలకు టేకాఫ్ అయింది. ఇరవై నాలుగు నిమిషాలు గాల్లో తిరిగిన తర్వాత ఢాకా సిటీకి ఉత్తరం వైపునున్న కాలేజ్ క్యాంపస్లోని బిల్డింగ్ ను ఢీకొట్టి ఒక్కసారిగా పేలిపోయినట్లు ఎయిర్పోర్ట్ సీనియర్ అధికారి ప్రకటించడం జరిగింది. ప్రమాదం తర్వాత గాయపడిన వాళ్ళ పరిస్థితి చాలా చాలా దారుణంగా ఉందని కూడా మనకి సమాచారం అందుతోంది. శరీరం అంతా కాలిపోయి రోడ్లపై పరుగులు పెడుతున్న విజువల్స్ కూడా మనకి అక్కడ కనిపిస్తున్నాయి. వారందరినీ కూడా అక్కడ ఆ హాస్పిటల్స్ కి తరలిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అక్కడైతే మనం వీడియోలో చూస్తున్నాం. ఆ అక్కడ వ్యక్తులు కూడా ఏ విధంగా గాయాలయ్యాయో కూడా మనకి కనిపిస్తుంది. సహాయక చర్యలు కూడా అక్కడ ముమ్మరం చేసినట్లుగా తెలుస్తుంది. కొంతమంది కాలిన గాయాలతో కూడా పెద్ద పెద్దగా అరుస్తూ వైద్య సాయం కోసం ఆ పరిగెడుతున్నారు. అక్కడ అందరూ అధికారులు కూడా చేరుకున్నారు. అక్కడ సహాయక చర్యలు కూడా ముమ్మరం చేశారు. ఆ కాలేజ్, ఆ స్కూల్ క్యాంపస్ లో కూడా చాలా మంది విద్యార్థులు ఉన్నట్లుగా కూడా మనకి అధికారులు చెప్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్న విషయం తెలిసిన వెంటనే కూడా ఇటు సైన్యం, ఫైర్ సిబ్బంది స్పాట్ కు చేరుకున్నట్లుగా తెలుస్తోంది. రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. జెట్ విమానం కూలిన సమయంలో భారీగా మంటలు కూడా వ్యాపించినట్లుగా మనకి తెలుస్తోంది. ఈ ఘటనలో చాలా మంది స్టూడెంట్స్ అలాగే ఉపాధ్యాయులు కూడా గాయపడినట్లుగా చెప్తున్నారు. జెట్ విమానం పైలట్ బతికున్నాడా లేదా అనే విషయంపై ఇప్పటివరకైతే స్పష్టత రాలేదు అని కూడా అధికారులు చెప్తున్నారు. మొన్నటికి మొన్న అహ్మదాబాద్ లో ఎయిర్ విమాన ప్రమాద తరహాలోనే ఇప్పుడు సేమ్ టు సేమ్ మళ్లీ బంగ్లాదేశ్ లోనూ జరిగింది. జెట్ విమానం కాలేజ్ బిల్డింగ్ లో ఒక్కసారిగా దూసుకొచ్చి అక్కడ పేలిపోయింది. ఈ ఘటనలో పలువురు చనిపోవడంతోనూ చాలా మంది గాయపడినట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు వెల్లడిస్తామని కూడా అధికారులు చెప్తున్నారు. బంగ్లాదేశ్ రాజధాని ఢాకా సిటీ నార్త్ ఏరియాలో mile stone school and college ఉంది. ఇది చాలా పెద్ద క్యాంపస్ గా కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ వందల మంది స్టూడెంట్స్ అలాగే చదువుకుంటూ ఉంటారు. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఒకటవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో బంగ్లాదేశ్ ఎయిర్ ఫోర్స్ కు చెందిన పైలట్ శిక్షణ విమానం jet F seven B J I college campus లో ఒక్కసారిగా కూడా దూసుకొచ్చింది. పదంతస్తుల కాలేజ్ బిల్డింగ్ మూడో అంతస్తును ఢీకొట్టి ఒక్కసారిగా కూడా అక్కడ కుప్పకూలిపోయింది. ఆ వెంటనే పెద్ద శబ్దాలు వచ్చి పేలిపోయింది. ఈ ఘటనలో స్పాట్లోనే ఒకరు చనిపోయినట్లుగా కూడా కాలేజ్ సిబ్బంది ప్రకటించడం జరిగింది. చాలా మంది గాయపడ్డారని వాళ్ళను ఆసుపత్రులకు కూడా తరలిస్తున్నట్లుగా కూడా మనకైతే సమాచారం అందుతోంది. అక్కడ అధికారులు కూడా అంటున్నారు చాలా మంది గాయపడ్డారు, ఒక స్టూడెంట్ అయితే చనిపోయిన పరిస్థితి కనిపిస్తుందని కూడా అక్కడ చాలా మంది ఉపాధ్యాయులు కూడా ఉన్నారు, వారికి కూడా గాయాలయ్యాయి. అత్యవసర చికిత్స కోసం అయితే వాళ్ళందరినీ కూడా హాస్పిటల్స్ కి తరలిస్తున్న పరిస్థితులు అయితే అక్కడ మనకి క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఆ సగం కాలిన గాయాలతో కూడా అక్కడ స్టూడెంట్స్ కూడా పరుగులు పెడుతున్న సిచ్యువేషన్స్ అక్కడ మనకి క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఢాకాలోని హజ్రత్ షాజలాల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఈ జెట్ విమానం మధ్యాహ్నం ఒంటి గంట ఆరు నిమిషాలకు టేకాఫ్ అయింది. ఇరవై నాలుగు నిమిషాలు గాల్లో తిరిగిన తర్వాత ఢాకా సిటీకి ఉత్తరం వైపున ఉన్న కాలేజ్ క్యాంపస్లోని బిల్డింగ్ ను ఢీకొట్టి పేలిపోయినట్లుగా ఎయిర్పోర్ట్ సీనియర్ అధికారి ఇప్పటికే ప్రకటించారు. ప్రమాదం తర్వాత గాయపడిన వాళ్ల పరిస్థితి కూడా చాలా చాలా దారుణంగా ఉందని కూడా చెప్తున్నారు. శరీరం అంతా కాలిపోయి రోడ్లపై పరుగులు పెడుతున్న విజువల్స్ కూడా మనకు అక్కడ క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఆ విజువల్స్ కూడా ఇంటర్నెట్ లో పూర్తి వైరల్ గా మారిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. బాధితులను ఆదుకునేందుకు స్థానికులు కూడా అక్కడ అక్కడికి చేరుకుని సాయం చేస్తున్నారు. కొంతమంది కాలిన గాయాలతో పెద్ద పెద్దగా అరుస్తూ వైద్య సాయం కోసం కూడా అక్కడ పరిగెడుతున్న పరిస్థితులు. విషయం తెలిసిన వెంటనే ఇటు సైన్యం కానీ ఫైర్ సిబ్బంది స్పాట్ కు చేరుకున్నారు. రెస్క్యూ ఆపరేషన్ అయితే అక్కడ చేపట్టారు. జెట్ విమానం కూలిన సమయంలో భారీగా మంటలు వ్యాపించాయని కూడా అక్కడ ప్రత్యక్ష సాక్షులు కూడా అంటున్నారు. ఈ ఘటనలో చాలా మంది స్టూడెంట్స్ అలాగే ఉపాధ్యాయులు గాయపడినట్లుగా కూడా ఆ ప్రకటిస్తున్నారు. జెట్ విమానం పైలట్ బతికి ఉన్నాడా లేదా అనే విషయంపై ఇప్పటివరకైతే స్పష్టత రాలేనట్లుగా కూడా మనకి తెలుస్తోంది. ఆ విజువల్స్ అన్ని కూడా మనం సుమన్ టీవీ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. అందరూ కూడా అక్కడ సగం కాలిన గాయాలతో కూడా హాస్పిటల్ కోసం పరిగెడుతున్నారు. సాయం కోసం కూడా అక్కడ ఎదురు చూస్తున్నారు. అక్కడంతా కూడా బీతవహ వాతావరణం అయితే నెలకొంది. స్టూడెంట్స్ అందరూ కూడా పరిగెడుతున్నారు. ఇందులో ఉపాధ్యాయులు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. అక్కడ ఫ్లైట్ కూలగానే అక్కడ ఎటువంటి పొగొచ్చిందో అక్కడ మొత్తం కూడా చీకటిమయంగా మారిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఎక్కడికక్కడ జనాలందరూ కూడా చెల్లాచెదురుగా కనిపిస్తున్నారు.